నేను ఓడిపోయినప్పటికీ నేను ఓడిపోయినని చెప్పలేని పరిస్థితి మీ దగ్గర. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. నేను తెల్లారి ముఖ్యమంత్రి దగ్గరకు ఏదైనా పని అడిగినా కానీ ముఖ్యమంత్రి ఏం చెప్తాడు? అరే నువ్వు ఓడిపోయినావు కదరా అంటాడు. నేనంటే సార్ నేను ఓడిపోయినా కానీ జీవన్ రెడ్డి సార్ని గెలిపించినాం కదా, మా కొత్త పిల్లలు నాకు ఓట్లు వేసిండ్రు అప్పుడు, ఇప్పుడు కూడా ఓట్లు వేసిండ్రు, ఈ పని చేసి పెట్టమని అడగాలంటే మీరు నన్ను బలవంతుని చేయాలి. ఆ నన్ను బలవంతుని చేయమని అడిగేందుకు ఇక్కడ దాకా వచ్చిన నేను. ఏమో అర్థమైందా? మనము అప్పుడు ఓడిపోం. వాళ్ళు ఎంత దుష్ప్రచారం చేసిరంటే మీ ఊర్లో అంటే మా వాళ్ళు గట్టిగా ఉండి చెప్పిర్రు మీకు, కాంగ్రెస్ గెలిస్తే పింఛన్ ఇయ్యది, 24 గంటలు కరెంట్ ఇయ్యదని బద్నాం చేసిర్రు. ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది, 24 గంటలు కరెంట్ ఇస్తుంది, పింఛన్ ఇస్తుంది కదా, ఆగలేవు కదా. దాంతో పాటే మీ ఇళ్ళలో ఉచితంగా కరెంట్ ఇస్తుంది. కొంతమందికి అమ్మ ఒక 2-3% రాలేవు. ఇలా ఎంతమందికి రాలేవు అమ్మ? చేతులు ఎప్పుడు జీరో బిల్ రానుంది, నీకు రాలేదా? మీరు అట్లా లేపు, నేను లెక్క పెడితే ఎంతమంది ఉన్నారు? 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 20 మంది ఎక్కలేరమ్మా. ఆ మొత్తం ఊరంతా 30 మంది ఉన్నారు అమ్మా, మొత్తం 30 మంది ఉన్నారు. ఊరంతా ఇచ్చి 30 మందికి ఆపితే ఏమన్నా వస్తుందా? ఏం రాదు. అది ఆఫీసర్ ఏం చేయాలంటే మీరు ఆఫీసర్ దగ్గరకు పోయి మీరు చూపెట్టుకోవాలి ఒకటి. రెండోది రేషన్ కార్డుకు ఒకటే ఇస్తారు, ఒక్క రేషన్ కార్డు మీరు 2 నంబర్లు ఉంటే రావు, అది కూడా చూసుకోవాలి. మూడోది 200 యూనిట్లు, అందుకే 200 యూనిట్ల వరకు అన్నారు. చిన్నోళ్ళకి 200 యూనిట్లు మస్తు, 150 యూనిట్లు కూడా సరిపోతుంది. కానీ 200 యూనిట్లు ఇచ్చి సంతోషం. 4 బుగ్గలు, 4 పంకలు, ఫ్రిడ్జ్, కూలర్ నడుస్తాయి. అట్లా సిలిండర్ కూడా 500కి ఇస్తుంది, 420 మీ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి. కొంతమంది అకౌంట్లో పనిలే, అది కానూన్ అయిపోయింది, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇవన్నీ చేపించుడే. ఇక టీఆర్ఎస్ వాడు అప్పు కట్టేది పింఛన్ ఇయ్యడు, ఇప్పుడు తిరుగుతున్నాడు, పింఛన్ పెరగది, బియ్యపు కార్డు ఇయ్యడని తిరుగుతున్నాడు. ఆడు 10 ఏళ్ళ అధికారం ఉంటే బియ్యపు కార్డు ఇయ్యలేడు. ఆడు మేము సంసారం పెట్టి 5 నెలలు అయింది, 5 నెలలు 2 నెలలు ఎలక్షన్ పోయింది, 3 నెలలు అన్ని కుదురుకుంటాయా? మాకు కూడా సమయం కావాలి కదమ్మా, కావాలా లేదా సమయం? మేమేమంటున్నాం, ఇది మోటార్ వేస్తే, బోరింగ్ మోటార్ వేస్తే నీళ్లు పోసినట్టు కాదు కదా, పైసలు జమ అయ్యాలి కదా. కేసీఆర్ ఏం చేసిండు? మస్తు లక్షల కోట్ల అప్పు చేసిండు. 3 లక్షల కోట్ల అప్పు అనుకున్నాం, బుక్కులు తెరిచే వరకు, పుస్తకాలు తెరిచే వరకు 7 లక్షల కోట్ల అప్పు ఉన్నదట. ఇక కొద్ది వెనక ముందు అవుతున్నది, పైసలన్నీ తిన్నారు. ఎలక్షన్లలో మీరు ఎట్లా ఖర్చు పెట్టుడో చూసారు.
దొంగ పైసలు తిని ఎలక్షన్లో ఖర్చు పెట్టిర్రు, దొంగగా చెప్పిండ్రు, తప్పులు చెప్పిండ్రు. ఇప్పుడు కూడా తప్పులు చెప్పుకుంటూ తిరుగుతున్నాడు ఆయన. ముఖ్యమంత్రి చెప్పిండు ఆగస్టు 15 రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, ఖచ్చితంగా చేస్తాడు. మరి భూమి లేని పేదలకు మేము సంవత్సరానికి 12,000 ఎలక్షన్లప్పుడు చెప్పినాం, ఇప్పుడే చెప్తున్నాం. కాకపోతే ఇయ్యలేం కాదు, ఫస్ట్ రుణమాఫీ అవుతుంది, బియ్యం కార్డులు ఇవ్వాలా, తర్వాత భూమి లేని పేదలకు 12,000 ఇవ్వాలా, మహాలక్ష్మి పథకం కింద 2,000 ఇవ్వాలా, కొత్త పింఛన్లు ఇవ్వాలా, పింఛన్ 4,000 చేయాలా. ఇవి ఒకటి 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 అయికుంటూ వస్తే ఒక ఏడాది లోపల అయితే కావని చెప్తలేము. ఇక ఇండ్ల పరిస్థితి ఉంది. మీ ఊర్లో ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ప్లాట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. 10 ఏళ్ళ నుండి ఒక్క ఇల్లు ఇయ్యలే. వీళ్ళు పైసలు ఎవడైనా ప్రభుత్వం పైసలే. వాళ్ళు రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళాడు, కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళాడు. కానీ కేసీఆర్ ఏం చేసిండు, టీఆర్ఎస్ పార్టీ మొత్తం దొంగతనం చేసింది, పైసంతా మొత్తం దోపిడీ చేసిండ్రు. ఇక ఎలక్షన్లో ఖర్చు పెట్టి చూసిర్రు. మీ ఒక్కొక్కళ్ళకు 2,000, 3,000, 5,000 ఇచ్చి రోడ్డు వేయమని. మీ కొత్తపల్లి నన్ను ముట్టిమీకలు దాన్ని నాకు అది వేరే విషయము. దొంగ పైసలు మా కద్దురా బాబా నన్ను దాన్ని కాంగ్రెస్ పార్టీ కోటేసిండ్రు. దానికి ఆ బరువు బాధ్యత నాకు ఎప్పుడు నా మనుషులు ఉంటుంది కొత్తపల్లి అంటే. ఇగో ఇప్పుడు నేను ప్లేట్లు లేనిది ఇప్పుడైతే వచ్చేటట్టు కొడుతున్నారు, ఎందుకంటే భూమి ఇంత లేదు, భూమి ఊరతలేదు. వాళ్ళు సస్తా ఊరు పక్క వాళ్ళు అమ్మమన్నా అమ్ముతలేరు. వచ్చి ఎవరన్నా భూమికి ప్లాట్ అమ్ము పైసలు ఇస్తామంటే మందు బాటలు పట్టుకుని వస్తారు, తాగి చచ్చిపోతామని. ఇక వాళ్ళని ఒకరు భూమి అమ్మాలి కదా. ఏమమ్మా ఏడున్నది ఇది? సరే సరే ఆయన ఇట్లా పెట్టరు. కానీ ఇప్పుడు అయితే ఇల్లు లేని వాళ్ళకు కూడా మనకు కాన్స్టిట్యున్సీకి 3,500 ఇల్లు ఇచ్చిండ్రమ్మా. ఎలక్షన్ల తర్వాత పంచేది ఉన్నది. మీ ఊరికి 60-70 ఇండ్లు వస్తాయి. 60-70 ఇండ్లు లేని వాళ్ళకు ఇక అందరు లేవని వస్తారు. మళ్ళా అల్ల లేని వాళ్ళకు, ముసలోళ్ళకు, కాలు చేతులు లేని వాళ్ళకు మనం ఇవ్వాలి. ఏడాదికి 60-70 ఇండ్లు ఇస్తారు. మన ఊరికి సరిపోయే ఇండ్లు వస్తాయి 5 ఏళ్ళ లోపల. నేను ఇప్పుడు వచ్చి ఇప్పుడే ఇస్తా అని చెప్తలే, ఇది నా ఎలక్షన్ కాదు, దొంగ మాటలు చెప్పలే. నా ఎలక్షన్ అప్పుడు కూడా తప్పు మాటలు చెప్పలే, ఇప్పుడు చెప్పా. ఇప్పుడు మీ అందరు అడ్డు జోకిచ్చారు కదమ్మా, జోకిచ్చిర్రా? ఏమమ్మా కడత కొట్టిర్రా? కొట్టిర్రమ్మా కడత? కొట్టలే కదా. అంటే అందరు ఆడోళ్ళకి తెలియదు, కొంతమంది కన్నా తెలుస్తుంది. కడత కొట్టలే కదా. కడత ఈ 10 ఏళ్ళు ఏడాది ఎకరానికి 3,000 కొట్టిర్రు టీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఏడాదికి ఎకరానికి 3,000 కడత కొట్టిర్రు. సంచికి 6 కిలోలు, 7 కిలోలు, 8 కిలోలు కడత కొట్టిర్రు. కొట్టి అట్లా వందల కోట్ల రూపాయలు సంపాదించి ఎలక్షన్ అప్పుడు 2,000 ఇవ్వగానే పాపం మా రోజు ఇచ్చి ఇచ్చిర్రు ఇంట్లోకి వెళ్ళి అనుకున్నారు మీరు.
అదే కాంగ్రెస్ పార్టీ మేము వచ్చిన తర్వాత చెప్పిన ఒక్క కిలో కూడా కడత కొట్టద్దన్నాం. కిలో కిలో పావు కడత కొడుతున్నారు, బార్దాన బరువుకి ఎక్కువ తీసుకుంటున్నారు. ఇక అది కూడా తీసుకోలే అమ్మ, బార్దాన బరువు కూడా తీసుకోవాలి కదా. అదొకటే ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. ఇక దాని మీకెళ్ళి మీకు అర్థం కావాలా, మీ ఊర్లల్లా ఆ నాయకులు గుండాలు రౌడీజం చేసిండ్రు. ఏదన్నా కావాలంటే మా పార్టీ కోటే, మాతోనే తిరుగు, పక్కోడితో మాట్లాడకుండా ఇబ్బంది పెట్టిండ్రు. కానీ ఇలా మీరు ఎవరైనా సరే మాకు ఓటైన వాళ్ళ సరే మా దగ్గరకు వచ్చి పని చేయించుకోరు. పిల్లలందరూ గంజాయి మత్తులో దించినుండే, ఇప్పుడు గంజాయిని ఆపినాం, అందరిని అమ్మేటోళ్ళందరినీ లోపలేస్తున్నాం, ఇంకా కూడా ఆపుతాం. మీ పిల్లలకు మేము మంచిగా చెడు మాత్రం చేసే ప్రసక్తి లేదని చెప్పి మీ అందరు కూడా చెప్తున్నా. పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. 10 ఏళ్ళు అధికారం ఉన్నది టీఆర్ఎస్ పార్టీ ఉద్యోగాలు లేక ఎండబెట్టింది. కాంగ్రెస్ పార్టీ రాగానే 34,000 ఉద్యోగాలు ఇచ్చింది. 34,000 ఉద్యోగాలు ఇచ్చిర్రమ్మా. పిల్లలని ఆగం కాకుండా మేము మాకు ఓటేయకుండా సరే ఇవాళ పోరాళ్ళు ఎట్లుంటారు ఊర్లల్లో, ఆగం కావాలా, తల్లిదండ్రులు సతాయిస్తారు, బండికి కావాలా పైసలు, ఇంట్లో ఏం పరిస్థితి ఉందో ఉన్నాడు, మా దోస్తుకున్నది నాకు కావాలంటాడు. అని ఆ పరిస్థితికి వెళ్ళి నేను చూసి వచ్చిన్నాను కాబట్టి నాకు తెలుసు ఎట్లుంటుంది తల్లిదండ్రుల పరిస్థితి అని. తల్లిదండ్రులు రూపాయి లేకుండా సరే కడుపు ఉపాసం ఉండన్న పిల్లలను కాపాడుకుంటారు. కానీ మంచిగా అయితే పోపు కదా, బండి మీద తిరిగి మందు తాగి గంజాయి తాగి పోరాలు చూస్తే తల్లిదండ్రులకి ఎంత కష్టం అవుతుంది. ఇదే కష్టంలోకి వెళ్ళి మేము బయటకు వచ్చినాం కాబట్టి మా అమ్మ ముఖం మీద తెల్ల ముఖం చేసినాం. ఇవాళ మీ పిల్లల్ని ఖచ్చితంగా ఆగం కాకుండా చూస్తా. పోలీస్ స్టేషన్లో పోతే తాగి పోలీస్ స్టేషన్లో పడితే నాకు కూడా అంటాడు, ఫోన్ చేస్తానంటే అరే నేను ఫోన్ చేయాలి లోపల ఉన్న దినమంతా అంటాడు. ఇంకోసారి తాగద్దు కదా. తాగి పోలీస్ స్టేషన్లో పడ్డాడు ఇప్పించిన ఇంకో తెల్లారి మళ్ళీ తాగుతాడు. ఏమమ్మా తాగి టక్కర్ అవుతాడు, ఆడు ఇంకోటి గుద్దుతాడు, మళ్ళీ లేకుంటే ఆడే చచ్చిపోతాడు. తల్లిదండ్రులకి ఎంత కష్టమవుతుంది. గంజాయి తాగుడు. ఇక గణపతుల దగ్గర అయితే ఇయ్యలో తీసిన గణపతి ఎల్లుండి దాకా తిరుగుతారు. రాత్రి వంటరట, మళ్ళీ పొద్దున్న లేస్తారట, ఊర్లందరికి పంచాయతీ. ఈసారి అసలు బంద్ చేపిద్దాం, ఇక ఓడేమన్నా అవన్నీ బంద్ చేపిద్దాం, ఆగం పనులు అన్నీ బంద్ చేపిద్దాం. సరే పూనమ్మ గురించి కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు చివరిగా చెప్తున్నా. ఇక జీవన్ మీరు 5 ఏళ్ల కింద అరవింద్ కోటేసారు బీజేపీకి, ఆయనకు లీడ్ ఇచ్చిర్రు, నాకు ఇచ్చినట్టు. ఆయన మీకు ఒక్కసారి నచ్చి కలిసిండా అమ్మ? ఏమన్నా పని చెప్పుకుందామన్నా కలుస్తాడా? కలడు. నాతో పాటు అన్నపూర్ణమ్మ పోటీ చేసింది, 30,000 ఓట్లు తెచ్చుకున్నది, నన్ను ఓడగొట్టింది, పోయింది. నేనన్నా మీ ఊరికో ఈ దేవుడి కాడ జాతర అవుతునో వాళ్ళన్న మంచికో చెడుకో మీ ఊరికి వస్తా. ఆమె వచ్చిందా? రాలే. మేనత్త మేనలుడు బాగోతామని నన్ను ఓడగొట్టిందో పత్తకు లేకుండా పోయింది. మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి.
కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది, ఏదైనా పని అయితే కాంగ్రెస్ పార్టీలతో కావాలా. నేను ఓడిపోయినానే బాధ్యత తీసుకుంటానని చెప్పినా, నేను ఓడిపోయినా నాకు బాధ్యత అంటే బాధ్యత కాదంటలే, మీరందరూ నన్ను బలవంతుని చేయమని అడుగుదామని ఇక్కడ దాకా వచ్చిన. జీవన్ రెడ్డి ఎటువంటి వ్యక్తి అంటే 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, ఒక్కసారి ఎమ్మెల్సీ గెలిచిండు. ఇప్పుడు ఆయన గెలుపు మనకు అవసరం. ఆయన కూడా వ్యవసాయదారుడే. 30 బిగాల భూమి అలా నానిచ్చిండు, ఇప్పటికి 30 బిగాలే ఉంది. ఆయన ఇస్తాడు భూమి కూడా కొనలేడు. 40 ఏళ్ళ కింద ఆయన మంత్రి. మరి అసలు వ్యక్తిని గెలిపించుకుందామా? ఈ 3-4 కోట్ల కార్ల దొంగ పైసలతో సంపాదించి 4 కోట్ల కార్లు తిరుగుతారు, వాళ్ళని గెలిపించుకుందాం. మీరు ఆలోచించరు. ఒక్కసారి ఎంపీటీసో జెడ్పీటీసీ అయితే పెద్ద పెద్ద బల్లలు తిరుగుతారు. పాపం ఆ సార్ గదే ఇన్నోవాలో తిరుగుతాడు. ఆయన ఇల్లు కూడా కట్టుకోలే. 40 ఏళ్ళ కింద మినిస్టర్ చేసినోడు ఇల్లు కూడా కట్టుకోలే. ఆ పాత తల్లిదండ్రులు ఇచ్చిన ఇంట్లోనే ఉంటాడు. ఆ అన్నదమ్ముల భాగం ఆయనకి ఇచ్చేసి వాళ్ళు వేరే కట్టుకున్నారు. ఇక అసలు వ్యక్తి ఉన్నాడమ్మా, చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఓడగొట్టకురి, మన కష్టాలు తెలిసినోడు. ఇప్పటికీ వ్యవసాయం, ఆయనకు వేరే ఆమ్దానే లేదు. ఇక ఆయన పైసలు ఖర్చు పెట్టే పరిస్థితిలో కూడా లేడు. కానీ అటువంటి వ్యక్తిని గెలిపిస్తే సేవ చేసి పెడతారు. ఇంటింటికి సేవ చేయొచ్చు, కాకపోతే రైతులకి కష్టాలు ఏముండవు తెలిసినటువంటి వ్యక్తి. కొంచెం అందరు కలిసి బలపరచాల్సిందిగా కోరుతున్నామ్మా. పోయిరా లేస్తారా అమ్మ అందరూ? మొన్న నాకేసినట్లు లేస్తారా? ఏంటి మరి పోయేస్తా? రైట్.